అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు. కొప్పల పార్లమెంట్ ಜನತೆಗೆ ನಮಸ್ಕಾರಗಳು. ತೆಲುಗು ಕನ್ನಡ ಪ್ರಜಲದಿ ತೆಲುಗು ಕನ್ನಡ ಜನರ ಮಧ್ಯೆ ಅನ್ಯೋನ್ಯವಾದ ಸಹೋದರತ್ವದ ಸಂಬಂಧವಿದೆ. ಸಾಕಷ್ಟು ತೆಲುಗು ನಿವಾಸಿಗಳು ಕರುನಾಡ ಭೂಮಿಯಲ್ಲಿ ನೆಲೆ ನಿಂತಿದ್ದಾರೆ. ಕನ್ನಡ ನೆಲದ ಸಂಸ್ಕೃತಿಯೊಂದಿಗೆ ಅವರೆಲ್ಲ ಬೆಸೆದು ಹೋಗಿದ್ದಾರೆ. చాలా సంతోషం. నేను కూడా కొన్ని రోజులు ఇక్కడుంటే మీ మారిగా కన్నడ నేర్చుకుంటా, ఇంకా ఫ్లూయెంట్గా మాట్లాడగలుగుతాం. ఈరోజు వేదిక పైన ఉన్నటువంటి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి, JDS బలపరిచిన అభ్యర్థి శివరాజ్ చెంగడిగా, అదే మాదిరిగా కొప్పల్ డిస్ట్రిక్ట్ కాంగ్రెస్ అధ్యక్షులు మాజీ ఎంపీ శివరామయ్య గౌడ్ గారు, జెడ్పీ ప్రెసిడెంట్ కొప్పల్ విశ్వనాథ్ రెడ్డి గారు, కేపీసీసీ జనరల్ సెక్రటరీ చంద్రశేఖర్ భట్ గారు, జిల్లా ప్రజా పరిషత్ ఎక్స్ అధ్యక్షులు జనార్దన్ గారు, ex M L C J D S H R Srinivas Srinath గారు, ఈ యొక్క ఓల్డ్ హైదరాబాద్ జిల్లాలకు సంబంధించి కాంగ్రెస్ అబ్జర్వర్గా పనిచేస్తున్న శైలజానాథ్ గారు, జిల్లా ప్రజా పరిషత్ మెంబర్ శ్రీమతి విజయలక్ష్మి ప్రభాకర్ గారు, ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ సభ్యులు గౌరవనీయులు కాలువ శ్రీనివాస గారు, ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్ ప్రజా ప్రతినిధి రామ్మోహన్ రావు గారు, వేదిక పైన పెద్దలందరూ, ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు మీ ఉత్సాహం చూస్తున్నా ఆంధ్రప్రదేశ్ కంటే ఎక్కువ ఉత్సాహంగా ఉన్నారంటే, మీ అంత అభిమానం చూస్తా ఉంటే చాలా సంతోషం, గర్వకారణం. మా ఆడబిడ్డలైతే మంచి ఎండ కూడా లెక్క పెట్టుకోకుండా వచ్చారంటే ప్రత్యేకంగా మా ఆడబిడ్డలందరికీ అభినందనలు, శుభాభినందనలు. ఈరోజు నేను ఒకే మాట చెప్తున్నాను, జన్మభూమిని మర్చిపోకూడదు, కర్మ కర్మభూమికి కూడా సేవ చేయాల్సిన అవసరం ఉంది. మీ అందరి జన్మభూమి ఆంధ్రప్రదేశ్ అయితే కర్మభూమి ఈ యొక్క శ్రీరామ్ నగర్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మీ అందరి అభిమానం చూసిన తర్వాత ఓసారి అనిపిస్తుంది, మొన్న ఎన్నికలు జరిగాయి, ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడింది, ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం జరిగింది. నేను ఒక్క పిలిపిస్తే హైదరాబాద్ నుంచి, Bangalour నుంచి, చెన్నై నుంచి, షిరిడి నుంచి, పూణే నుంచి, america నుంచి, అన్ని దేశాల నుంచి బ్రహ్మాండంగా వచ్చి ఓట్లేశారంటే నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను. అందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అది మీ స్ఫూర్తి. ఈరోజు నేను ఇక్కడికి వచ్చాను. నేను వచ్చిన కారణం ఒకటే, ఈ దేశాన్ని కాపాడుకోవాలి. దేశంలో భాగమైనటువంటి ఇటు Karnataka కానీ ఆంధ్రప్రదేశ్ కానీ అన్ని రాష్ట్రాలకు న్యాయం జరగాల్సిన అవసరం ఉంది. ఆ న్యాయం జరగడంలో ఇప్పుడుండే నరేంద్ర మోడీ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందారు. నేను ఆ విషయమే చెప్పడానికి వచ్చాను. పోయిన ఎన్నికల్లో ఈ ప్రాంతంలో ఆ రోజు నేను కూడా బీజేపీ కలిసి పోటీ చేశామని మీరందరూ కూడా సహకరించారు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి విభజన బిల్లులో ఇచ్చిన హామీల్ని పూర్తిగా అమలు చేస్తామని నరేంద్ర మోడీ హామీ ఇచ్చాడు. ప్రత్యేక హోదా తప్పకుండా నెరవేరుస్తామని చెప్పారు. ఇవన్నీ విన్న తర్వాత మీరు కూడా ఆలోచించారు. ఆ రోజు రాష్ట్రం కోసం న్యాయం జరగాలని అందరం ముందుకు పోయాం. ఈరోజు మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. దేశమంతా కూడా నరేంద్ర మోడీ మాటలు విని మోసపోయామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. డెబ్బై సంవత్సరాల్లో ఎప్పుడూ జరగని అన్యాయం రాష్ట్రాలకు జరిగింది, దేశానికి అన్యాయం జరిగింది. ఆ విషయమే మీకు చెప్పడానికి నేను ఇక్కడికి వచ్చాను. నాకు ఎవ్వరి మీద కోపం లేదు, కానీ ప్రజాస్వామ్య వ్యవస్థల్ని నిలువునా కూల్చేస్తా ఉన్నప్పుడు, దెబ్బతీస్తా ఉన్నప్పుడు ఒక ప్రజాస్వామ్యవాదిగా నేను ఇక్కడికి వచ్చి మీకు చెప్పవలసిన బాధ్యత నా పైనుంది. ఆ బాధ్యతతోనే నేను వచ్చానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఆ రోజు నేను ఒక విషయం అడిగాను, మీరు ఆంధ్రప్రదేశ్కు న్యాయం చేస్తామని చెప్పారు.
తొలి మీటింగ్లో వెంకన్న సాక్షిగా, వెంకటేశ్వర స్వామి సాక్షిగా మీరు మాట ఇచ్చారు. ఆ మాట నిలబెట్టుకోమని ఇరవై తొమ్మిది సార్లు ఢిల్లీకి వెళ్ళాను. అడుగడుగునా అడిగాను, కానీ న్యాయం చేయలా. న్యాయం చేయకుండా పోవడమే కాకుండా మన వల్ల అణగదొక్కే ప్రయత్నం చేశారు. అప్పుడు నేను ఆలోచించాను, ఇంకా లాభం లేదు, తిరుగుబాటు తప్ప మనకు న్యాయం జరగదని మొట్టమొదటిసారిగా తిరుగుబాటు చేసి బీజేపీ నుంచి బయట వచ్చాం, ఎన్డీఏ నుంచి బయట వచ్చాం. ఆ రోజు Rahul gandhi ముందుకొచ్చి, కాదు నేను కూడా అండగా ఉంటా, చెప్పిన మాట నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఈ బీజేపీ పైన ఉంది, వాళ్ళు ఫెయిల్ అయ్యారు కాబట్టి మేము పూర్తిగా సహకరిస్తామని ముందుకు వచ్చిన పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అవిశ్వాస తీర్మానం పెట్టాం. నూట ఇరవై ఆరు మంది ఎంపీలందరూ కూడా దేశంలో మనకు ఎవరైతే మీరు జన్మభూమి సాక్షిగా ఆలోచిస్తున్నారో మనకు మద్దతు పలికారు. అవిశ్వాస తీర్మానంలో మనకు సహకరిస్తూ ఓటేశారు. కానీ కరుడుగట్టిన నరేంద్ర మోడీ మనసు మాత్రం మారలేదు. అక్కడి నుంచి నేను నిన్న నిన్నే నా పుట్టినరోజు సంవత్సరం కంటే ముందు ధర్మ పోరాటానికి శ్రీకారం చుట్టి కడపటి ధర్మ పోరాటం ఢిల్లీలో కూడా నిర్వహించే పరిస్థితికి వచ్చాం. అయినా కూడా మనకి అన్యాయం జరిగింది. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, రెండు విధాలుగా మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒక పక్కన ఆంధ్రప్రదేశ్కి అన్యాయం జరిగింది, పోనీ Karnataka కి ఏమైనా చేశారంటే ఇక్కడ ఏమీ చేయలేదు. కడాన దేశానికి ఏమన్నా వరగబెట్టారంటే ఈ దేశానికి కూడా అన్యాయం మిగిలింది తప్ప న్యాయం ఏమీ జరగలేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మొట్టమొదటిసారిగా నేను ఇక్కడికి వచ్చినప్పుడు మీ అందరితో మాట్లాడినప్పుడు దారంతా కూడా చెప్పారు. నిన్నే Raichur లో కూడా మీటింగ్ పెట్టాను, అంతవరకు మాండ్యాలో కూడా అడ్రస్ చేశాను. ఈరోజు నేను ఇక్కడికి వచ్చినప్పుడు మీరందరూ కూడా తుంగభద్ర డ్యామ్ బాగా సిల్ట్ వచ్చింది. ఈరోజు చాలా మందిని మిమ్మల్ని చూస్తున్నా. మీరందరూ ఆ రోజు ఇక్కడికి వచ్చారంటే కొంతమంది యాభై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాల కంటే ముందు వచ్చి ఇక్కడ స్థిర నివాసం ఏర్పరచుకున్నారంటే మీ అందరూ ఒకటే ఆలోచించారు, ఇక్కడ నీళ్లున్నాయి, వ్యవసాయం చేయాలని వచ్చి అన్నదాతలుగా ఇక్కడ నిలబడ్డ మీకు శిరస్సు వంచి మరొక్కసారి నమస్కారాలు తెలియజేస్తున్నా. అలాంటి ఈరోజు టీబీ డ్యాము సిల్ట్ వల్ల దగ్గర దగ్గర ముప్పై మూడు టీఎంసీ నీళ్లు నిల్వ ఉంచుకోలేకుండా పోవడమే కాకుండా ఇక్కడ రెండో పంటకు నీళ్లు వచ్చే పరిస్థితి లేకుండా పోయింది. దక్షిణ భారతదేశంలో నీటి ఎద్దడి ఎక్కువ ఉంది. ఒక Karnataka కానీ ఒక ఆంధ్రప్రదేశ్ కానీ తమిళనాడు కానీ అన్ని రాష్ట్రాల్లో ఈ సమస్య ఉంది. అందుకే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ పోలవరాన్ని జాతీయ ప్రాజెక్ట్ చేస్తామని హామీ ఇవ్వడమే కాకుండా చట్టంలో పెట్టారు. నేను దానికోసం రాత్రింబగళ్ళు పనిచేశాను. ప్రతి సోమవారం పోలవరంగా మార్చుకున్నాను. నిరంతరం కృషి చేశాం. పట్టిసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి ఈరోజు కృష్ణా డెల్టాకు నీటి సమస్య లేకుండా చేశామంటే అది ఈ ప్రభుత్వానికి ఉండే దృఢ సంకల్పం అని మరొక్కసారి Karnataka లో ఉండే మీ అందరికీ తెలియజేస్తున్నా. అదే సమయంలో పోలవరం ముమ్మరంగా పనులు అవుతున్నాయి. డెబ్బై శాతం పనులు పూర్తయినాయి. ఇంకొక ముప్పై శాతం కావాలి. జూలై నెలలో గ్రావిటీతో నీళ్లు తీసుకురావాలని, రైట్ మెయిన్ కెనాల్ ఏదైతే ఉందో రైట్ మెయిన్ కెనాల్ కృష్ణా డెల్టాకు తీసుకురావాలని, లెఫ్ట్ మెయిన్ కెనాల్ ద్వారా విశాఖపట్నం వరకు గ్రావిటీతో నీళ్లు తీసుకుపోవడానికి ప్రణాళికలు కూడా తయారు చేసుకొని ముందుకు పోతున్నాం. చరిత్రలో ఎప్పుడూ జరగని విధంగా ఈ సంవత్సరం డిసెంబర్ ఆఖరికి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసే బాధ్యత ఈ Telugu desam ప్రభుత్వం తీసుకుంటామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈ ప్రాజెక్టు వల్ల మూడు వేల టీఎంసీ నీళ్లు దగ్గర దగ్గర సముద్రం లేకపోతున్నాయి. ఈ రెండు వేల ఐదు వందల టీఎంసీ గాను ఉపయోగించుకుని కనీసం నదుల అనుసంధానానికి శ్రీకారం చుట్టగలిగితే గోదావరి, కృష్ణ, పెన్న, శ్రీకాకుళంలో వంశధార, నాగావళి అన్ని నదుల అనుసంధానం చేస్తాం. మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి. కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చారు నదుల అనుసంధానం గురించి. ఆ రోజు నదుల దీనికోసం పోలవరం కోసం హామీ ఇచ్చారు. అదే నరేంద్ర మోడీ తిరుపతికి వచ్చి నేను నదుల అనుసంధానం చేస్తానని చెప్పి మాట తప్పిన వ్యక్తి నరేంద్ర మోడీ. ఈరోజు నరేంద్ర ఆ రోజు నేను ఒకటే చెప్పాను, పోలవరం పూర్తి చేస్తామని చెప్పి తక్కువ సమయంలో గోదావరి, కృష్ణ రెండు నదులు అనుసంధానం చేసిన ఘనత ఈ Telugu desam ప్రభుత్వానిదే అని చెప్పి కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. మనం అనుకున్న ప్రకారం ఈ ఐదు నదులు అనుసంధానం చేయగలిగితే చాలా వరకు వెసులుబాటు వస్తుంది. మీరందరూ కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి ఈ ప్రాంతానికి వచ్చారు, అనేక ఇబ్బందులు పడుతున్నారు. మీరు వ్యవసాయం చేయాలి, ఇక్కడ మీరు జీవనోపాధి ఏర్పాటు చేసుకోవాలి, ఈ ప్రాంతానికి అభివృద్ధిలో భాగస్వాములు కావాలని మీరు వచ్చారు. నేను తప్పకుండా హామీ ఇస్తున్నా. ఈ రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడతాం. కొద్దిగా తెలంగాణ కూడా దీంట్లో సంబంధం ఉంది. నేను కూడా లీడ్ తీసుకుని మీకు అన్యాయం జరగకుండా సిల్ట్ క్లియర్ చేసి ఏ విధంగా మీకు రావాల్సిన ఇల్లు రావడానికి నేను తప్పకుండా కృషి చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అయితే ఈ మీటింగ్లో నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా, బీజేపీ చిత్తు చిత్తుగా ఓడిపోతే తప్ప మనకు న్యాయం జరగదు.
ఇది ఒక జాతీయ సమస్య, పూడిక తీయాలి. మూడు రాష్ట్ర మధ్య రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సమన్వయం కూడా సాధించాల్సిన అవసరం ఉంది. ఇది చేయడం కోసం నేను అన్ని విధాల ప్రయత్నం చేస్తా. మీరు కూడా జన్మభూమి బాగుండాలి, కర్మభూమి బాగుండాలి, ఇద్దరు బాగున్నప్పుడే మీ భవిష్యత్తు బాగుంటుంది. కాబట్టి ఈ మీటింగ్లో నేను కోరేది, మీరందరూ కూడా సహకరించండి. ఒక్క ఓటు కూడా వేరే పార్టీకి పోకుండా కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించండి ఇక్కడ ఐదు సీట్లు కూడా. ఆ తర్వాత మీ అభివృద్ధి ఏ విధంగా చేయాలో చేసే బాధ్యత నాదని మేము అందరికీ హామీ ఇస్తున్నా. ఇక్కడ కొన్ని క్యాంపులు కూడా ఉన్నాయి, తెలుగు వాళ్ళందరూ వచ్చి ఇక్కడ క్యాంపులు పెట్టుకున్నారు. ఇంకా ఆ గ్రామాలు క్యాంపులు గ్రామాలుగానే ఉన్నాయి. రెవెన్యూ విలేజ్లుగా ఇవన్నీ మార్చాల్సిన అవసరం ఉంది. మనకు అనుకూలమైన ప్రభుత్వం ఇక్కడ ఉంది. మిమ్మల్ని కూడా నేను కోరేది, మీరు కూడా పూర్తిగా సహకరిస్తే నాకుండే కాస్త కూస్త పరిచయాల ద్వారా మీకు న్యాయం చేయించడంలో ముందుంటానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈరోజు శ్రీరామనగర్ నియోజకవర్గం నుంచి ప్రపంచంలో ఉండే ఆంధ్రప్రదేశ్ సంబంధించిన తెలుగు వారందరికీ ఒకటే పిలిపిస్తున్నా. నేను ఎన్నోసార్లు చెప్పాను, ముందు మీరు ఎక్కడ పనిచేస్తున్నారో ఆ కర్మభూమి కోసం మీరు పనిచేయండి. అదే సమయంలో ఎక్కడైతే పుట్టారో ఆ జన్మభూమికి కూడా మీరు రుణపడున్నారు. రెండు సమానంగా తీసుకోమని కోరాను. అదే సమయంలో నేను హామీ ఇచ్చేది, మీరు ప్రపంచంలో ఎక్కడున్నా మీ అభివృద్ధి కోసం ఈ జన్మభూమి తరపున నేను హామీ ఇస్తున్నా, ఎల్ల వేళలా మీకు అండగా ఉంటాను, కష్టాల్లో లాభాల్లో అండగా ఉంటానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నానని చెప్పి కూడా నేను మీకు.